బయటికి పోగానే బాగానే సోపతి కలుగుతున్నాయి అన్నదమ్ములై. ఏం అక్కర్రానంతో ఎందుకు మాట్లాడుతున్నావు?
మాట్లాడితే ఏందే, ఎంత దూరం పోయినా మేము ఇద్దరం అన్నదమ్ములమే.
ఆయన పెళ్ళమ్మనను తిడితే ఓ ఉలుకుండదో పలుకుండది. ఆ అక్కర్రానంతో నీకేం ముచ్చట?
ఇట్లా కూర్చో, నీకు ఒక ముచ్చట చెప్తా. తొమ్మిది ఎనిమిదిని బాగా కొట్టిందట. పాపం ఎనిమిది ఏడ్చుకుంటా తొమ్మిదిని అడిగిందట, నన్ను ఎందుకు కొట్టినవు అని. నువ్వు నాకన్నా చిన్నదానివి, అందుకోసమే కొట్టినా అని చెప్పిందట తొమ్మిది. ఎనిమిది ఏడును కొట్టిందట తొమ్మిది చెప్పిన కారణం చెప్పి. అట్లనే ఏడు ఆరును కొట్టిందట. ఆరు పోయి ఐదును కొట్టింది, ఐదు పోయి నాలుగును కొట్టింది, నాలుగు పోయి మూడును కొట్టింది, మూడు పోయి రెండును కొట్టింది, రెండు పోయి ఒక్కటిని కొట్టింది. ఈ ఒకటి అనేది నేను. ఏం అక్కర్రానోడు అన్నావు చూడు, అయినే సున్నా నా బ్రదరు. ఆ సున్నను నేను అందరి లెక్క కొట్ట, ప్రేమతోటి పక్కన పెట్టుకున్నా. మేమిద్దరం కలిస్తే మా విలువ ఎంత అయిందే?
పద అయింది.
ఇప్పుడు మమ్మల్ని చూసి తొమ్మిది భయపడుతుందా లేదా?
భయపడుతుంది.
ఎదుటి వాళ్ళను ఎప్పుడు చులకన చేసి మాట్లాడద్దు, తప్పైందని చెప్పు.
సరే ఒకటి నా తప్పు.